అన్న, మీకు సినిమాలో ఏం నచ్చింది అన్న?
టేకింగు సినిమా ఎలా తీయాలో అలా తీశాడు. భారతీయుడు వన్కి టూకి ఒక వేరియేషన్ కానీ సినిమాటిక్ కానీ సెకండ్ హాఫ్ కుమ్మి పడేశాడు. అసలు త్రీ ఎందుకు తీయాలో కూడా దానికి అర్థవంతంగా, ఇది ఒకటి చూడాలి అన్నం కాదు, అంటే సీక్వెన్స్లు వస్తున్నాయి కదా, ఏదో డబ్బు గురించి తీయడం కాదు, ఇది ఒక మెసేజ్ అది ప్రాపర్గా మంచి చేస్తే సమాజంలో ఎలా రివర్స్ అయిద్దో, రివర్స్ అయితే జనాలకు రివర్స్ ఎలా అయిద్దో, అది మళ్ళీ జనాలకు ఎలా మంచి చేయాలో కరెక్ట్గా తీశాడు.
అంటే బయట చాలా నెగిటివ్ వస్తుంది, సినిమా ల్యాగ్ ఉంది, అది ఇది అని చెప్పేసి మీరేమంటారు?
అన్నా సినిమాని సినిమాలా చూసి మెసేజ్ ఓరియంటెడ్గా చూస్తే అసలు ఇది ల్యాక్ కాదు. పిక్చర్ అనేది ఆయన శంకర శంకర్ కాదు, అసలు సామాన్య జనం ఎలా థింకింగ్ చేస్తారో అలా సినిమా తీశాడు. ఇప్పుడు అవినీతి, అది అవినీతిని ఎలా చూపించాలి, అది మన ఇంట్లో నుంచి మొదలైతే ఆటోమేటిక్ మనకే దెబ్బ తగిలితే మళ్ళీ జనం తిరగబడితే మళ్ళీ జనాన్ని ఎలా మార్చాలనేది అసలు ఎవడికి థాట్ రాదు. అది జ అసలు జీరో ల్యాగ్, పర్ఫెక్ట్ సినిమా అంటే ఇదే. దీన్నే ఎలా చూపించాడంటే రేపు గేమ్ చేంజర్ అంటే అసలు మాటకి ఊహ కూడా అందదు. ఇంకా జనం ఎంత ఎంత ఎక్స్పెక్టేషన్ కాదు, అసలు సినిమాని ఇలానే తీయాలి, ఈడే ఈడే తీయాలి.
గేమ్
బాగుందా, పార్ట్ టూ బాగుందా?
పార్ట్ వన్ పార్ట్ టూ కాదు, అసలు పార్ట్ త్రీ గురించి వెయిటింగ్. అసలు పార్ట్ త్రీకి అర్థవంతమైన సినిమానే ఒక సీక్వెల్కి అర్థవంతం కరెక్ట్గా సినిమా కరెక్ట్.
ప్రతి ఒక్కరు శంకర్ గారి స్క్రీన్ లో తగ్గిపోయింది, ఏం బాలేదు అంటున్నారు.
అసలు శంకర్ స్క్రీన్ ప్లే ఎవరైనా సినిమా చూసిన తర్వాత చెప్పమనండి, శంకర్ స్క్రీన్ ప్లే శంకర్ని కొట్టేవాడు కొట్టేవాడు. ఇప్పుడు రాజమౌళి మాట్లాడతారా, రాజమౌళి స్క్రీన్ ప్లే ప్రతి సినిమా చూస్తే ఒకలానే ఉంటుంది, శంకర్ స్క్రీన్ ప్లే ఒకలాగా లేదుగా. ఇది అసలు టూ త్రీ తీయడానికి జనం తిరగబడ్డమైంది భారతీయుడి మీద. ఎవడైనా పెట్టగలుగుతాడా? ఆ డేర్ చేయగలుగుతారా? ఎవడు చేయలేడు.
గెటప్ ఎట్లా ఉంది?
సూపర్ అసలు డేరింగ్. ఇప్పుడు ఒక మగాడు ఉందండి, సేమ్ సీక్వెల్ లాగా భారతీయులా తీశారు, దాని కాదు ఇది ఒరిజినల్ ఒరిజినల్ మోడ్లో.
చాలా మంది నెగిటివ్ గా చెప్తున్నారు అన్న టాక్. సో ఇది ఇంపాక్ట్ అనేది రామ్ చరణ్ గేమ్ చేంజర్ మీద పడుతుంది అంటున్నారు, దీనికి మీ సమాధానం?
గేమ్ చేంజర్ అనే మూవీకి దీనికి ఎటువంటి సంబంధం లేదు. ఆయన ఆలోచన విధానానికి, సినిమా టేకింగ్కి, అసలు గేమ్ చేంజర్ అనే పేరుకి ఆయనకు నిజంగా గేమ్ చేంజ్ అయిపోతే ఆడియన్ అనేవాడు ఒప్పుకోడు. అండ్ ఇంకోటి ఏంటంటే
ఇది మీకు నచ్చింది కాబట్టి గేమ్ చేంజర్ మీద మీకు ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయా?
అసలు ఇంకా అసలు దాన్ని ఎక్స్పెక్ట్ చేయదలుచుకోవట్లే నేను. ఆ సినిమా లవర్గా చూసిన తర్వాత ఇంకా అది వేరే పీక్లో ఉండిద్ది. ఇది ఎక్స్పెక్ట్ చేయకుండా వచ్చాం, దీన్నే ఈ పీక్లోకి వెళ్ళిందంటే త్రీ అని ఎందుకు వస్తుందో కూడా చూపించేశాడు. జనం వ్యతిరేకత.
కమల్ హాసన్ గారిని ఈ రేంజ్ లో చూపించారంటే రేపు రామ్ చరణ్ గారిని ఏ లెవెల్
అని అదే చదువుతుంది. స్టోరీ టెల్లింగ్లో స్టోరీ ఎక్స్పెక్ట్ చేయలేడు ఎవడు. అలాంటి ఇప్పుడు ఆల్రెడీ bharateeyudu వన్ చూసాం, టూ ఎలా ఉంటుందో మనకు ఐడియా ఉంది, కానీ డిఫరెంట్ సెకండ్ హాఫ్లో ఆ ఇదే అని చెప్పి చూపించారు చూసారా, ఎక్సలెంట్.
అన్న సినిమా అయితే మాత్రం చాలా బాగుందన్న. కొంతమందికి రాడ్ అంటున్నారు, ఆ రాడ్ గాలికి సినిమా ఎక్కలేదు. ఎందుకంటే ఆ ఎక్కని వాళ్ళందరికీ కరప్షన్ చేశారేమో అనిపిస్తుంది నాకు అన్న.
ఒక ప్రాబ్లం ఇప్పుడు అన్నీ మన దగ్గర ఉండి పోలీసోడు ఆపి నీ దగ్గర లేనిది అడిగి నీ దగ్గర డబ్బులు తీసుకున్నప్పుడు నువ్వు ఎంత బాధపడతావో, ఈ సినిమా చూసి నువ్వు బాగాలేదంటే అంత బాధ వస్తుందన్న నాకు. వంద ప్రాబ్లమ్స్ ఎవడన్నా చెప్తాడు, గట్స్ ఉండాలన్నా ఒక ప్రాబ్లం గురించి చెప్పాలంటే.
శంకర్ గారు ప్రతిసారి కూడా కొత్త మెసేజ్తో మన ముందుకు వస్తారు. ఈ సినిమాలో ఏ మెసేజ్ ఇద్దాం అనుకున్నారు, మీకేం కనెక్ట్ అయింది?
నాకైతే మాత్రం నువ్వు నీ ఇంట్లో కరప్షన్ చెయ్యొద్దు, నీ ఫ్యామిలీ చేస్తే వాళ్ళ మార్చు, వాళ్ళ పోలీసులకు అప్పగించక్కర్లేదు, వాళ్ళు మార్చు, కరప్షన్ చేయకుండా చూడు. అలాగే నువ్వు మారితే సమాజం బాగుపడుద్ది, సమాజం మారద్ది. భారతీయుగా భారతదేశానికి సేనాధిపతి రావాల్సిన అవసరం లేదు, నువ్వే నీ ఇంటికి నువ్వో సేనాపతిగా మారు అని చెప్పాడు. అలాగే ప్రతి ఒక్క దాంట్లో ఎలా అయితే ఎక్కడెక్కడ మనకి అదే బొక్కలు ఉంటాయో నాకు బాగా నచ్చింది.
మీకైతే సినిమా నచ్చింది. సో నెగిటివ్గా చాలా మంది మాట్లాడుతున్నారు, వాళ్ళకి ఏం చెప్తారు? వాళ్ళు ఎందుకు అంత నెగిటివిటీ చేస్తున్నారు?
ఇప్పుడు నీకు విషయం చెప్తున్నా, బాధ చెప్పినోడికి ఎక్కదు. రొమాంటిక్ రొమాంటిక్ హగ్గులు గిగ్గులు ఆటలు అవైతే బాగా ఎక్కుతాయి, అవి మనకొద్దు. బాగు సమాజం బాగుపడిన దాని గురించి మాట్లాడండి అంటే బాగాలేదు, రాడ్లో ఉంది ఈ సినిమా. ఇప్పుడు భారతీయుడు వన్ హిట్ అయింది, ఇరవై రెండు సంవత్సరాలు ఎందుకు పెట్టింది? అన్ని ప్రాబ్లమ్స్ ఆయన కలెక్ట్ చేశాడు. అన్ని ప్రాబ్లమ్స్ కలెక్ట్ చేసి ఒక సినిమా తీయాలంటే మామూలు విషయమా? ఈ సినిమా స్టార్ట్ చేసి ఎండ్ చేసేటప్పటికి ఐదు సంవత్సరాలు ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయి.
బాడీ బాడీ ఫ్లాష్ చేసే ఫైట్ గురించి చాలా మంది మాట్లాడుతున్నారు, చాలా బాగుందని దాని గురించి.
సిక్స్ ప్యాక్ సిక్స్ ప్యాక్ వస్తుంది, కళ్ళు వస్తాయి, చాలా బాగుంది.
బాగుందా?
అంటే మనం కల్కిలో ఒక డ్రాప్ వేసుకుంటే తయారవుతాడు కదా, నాకు తెలిసి మొత్తం వేసుకుంటే ఎలా అవుతాడేమో అనిపించింది. మొత్తం వేసుకుంటే ఎలా సిక్స్ ప్యాక్ వచ్చి ఎలా అవుతాడేమో అనిపించింది.
సో ఈ సినిమా నెగిటివ్గా మాట్లాడే వాళ్ళు ఏమన్నారంటే ఈ సినిమా పోయింది, next Ram Charan game changer కూడా ఇలాగే పోతుంది అంటున్నారు. వాళ్ళకి ఏం చెప్తారు?
అన్నా పోయేవాళ్ళు పోతారు,
అంటే దాని మీద ఇంపాక్ట్ పడుతుందా గేమ్ చేంజర్ మీద?
ఏం పడదు. నీకు ఒక పెళ్లి చేసినప్పుడు ఆ పెళ్ళి విడిపోవచ్చు, విడాకులు అవ్వచ్చు, ఇంకొక పెళ్ళి కలిసి ఉండొచ్చు, బాగుండొచ్చు. చేసేది ఒక పంతులే, కానీ వాళ్ళిద్దరి మీద అండర్స్టాండింగ్ అంతే. వాళ్ళిద్దరు అండర్స్టాండింగ్ తెంగింది, పంతులు బాగానే చేశాడు సినిమా, ఇద్దరిని బాగానే తీశాడు. ఇంపాక్ట్ అంటే నీకన్నా బాధ గురించి చెప్పేటప్పుడు కంపల్సరీ ల్యాగ్ ఉంటుందన్నా. నీ బాధ చెప్పేటప్పుడు పది నిమిషాలు ల్యాగ్ ఉంటుంది. మన భారతదేశం బాధ చెప్తున్నాడు, ల్యాగ్ ఉండకుండా ఎందుకు ఉంటుంది? వీళ్ళ ఎప్పుడైనా మంచిని తీసుకుంటే ఎదుగుతావు, చెడుని తీసుకుంటే నువ్వు అలా చెడ్డగానే మిగిలిపోతావు అంతే. ఇప్పుడు
పార్ట్ త్రీ రివీల్ చేశారు కదా క్లైమాక్స్, అది ఎలా అనిపించింది మీకు?
అది చాలా బాగుంది. అంటే నేనేం చేశానంటే ఫిలిం శంకర్ గారు అనపడగానే లేదుకుని వచ్చేస్తున్నా.
మళ్ళీ ఏదో చూపిస్తున్నారు. ఏందబ్బా అని చూస్తే నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఆయన స్టార్టింగ్ ఎలా వచ్చాడు, the battle, దాంట్లో కాజల్ హీరోయిన్గా చూపించారు.
back story అంటే సేనాపతి ఫ్రీడమ్ ఫైటర్ స్టోరీయా?
మరి అంతే, మన ఫ్రీడమ్ ఫైటర్ చూపించాడు కదా, ఆయన ఆ ఫ్రీడమ్ ఫైటర్గా ఎలా అయ్యాడు అది చూపించాడు అనమాట.
ఓవరాల్గా అవుట్ ఆఫ్ ఫైవ్ ఎంత రేటింగ్ ఇస్తారు?
నేను ఫోర్ పాయింట్ ఫైవ్ ఇస్తానన్న.
సూపర్ హిట్ అయితే, సూపర్ హిట్.
నాకైతే బాగా నచ్చిందన్న. నువ్వు నీకు కామన్ మ్యాన్గా ప్రతి ఒక్క ప్రాబ్లం గురించి చెప్పాడు. ఆ గట్స్ కావాలి మనం ఎప్పుడు స్టోరీ స్టోరీ స్టోరీ. నీ జీవితానికి నువ్వు ఒక మనిషికే ఫుల్ స్టోరీ ఉండదు, ఒక మనిషికే స్టోరీ ఉండదు. అలాంటిది అంతమంది చెప్పాడు స్టోరీ, వాళ్ళకి బుర్ర ఉండదు అంతే కొంతమందికి బాగాలేదని చెప్పే వాళ్ళకి. అది.
బ్రో సినిమా ఎట్లా ఉంది?
సినిమా అయితే నాకు నచ్చిందన్న. ఇండియన్ వన్ వన్నే బాగుంది దీనికన్నా. కాకుండా indian 2 కూడా చూడాలనిపిస్తుంది, ఎందుకంటే ఒక ఇండియన్ సినిమా కాబట్టి. ఒక ఇండియన్గా నేను చెప్తున్నాను, సినిమా అయితే నాకు నచ్చిందన్న. ఎందుకంటే ఒక మంచి స్టోరీ ఎస్టాబ్లిష్ చేశారు. శంకర్ అంటే నా మార్క్ ఉంటుంది. కాకపోతే ఇంకా ఎస్టాబ్లిష్ చేసింటే బాగుండే స్టోరీ అనిపిస్తుంది నాకైతే. క్యారెక్టర్లు అయితే బాగా చూపించాడు, క్యారెక్టర్లు ఉన్నాయనేసి ఆ స్టోరీని కూడా ఇంకా చూపించింటే బాగుండు అనిపించింది అన్న.
సో ఫైట్స్ ఎలా అనిపించాయి? బాడీ ఫ్లాష్ చేసే ఫైట్స్ కానీ యాక్షన్ సీక్వెన్సెస్ కానీ అవన్నీ ఎలా అనిపించాయి?
అనిపించే కమల్ హాసన్ అంటే ఇంకా మా ఆయన యాక్టింగ్కి మారిపోయారని చెప్తాను. అయితే వన్ మ్యాన్ షో అని చెప్తా. సిద్ధార్థ క్యారెక్టర్ కానీ ఎస్టీ సూర్య క్యారెక్టర్ కానీ ఇంకా ఎస్టాబ్లిష్ చేసింది బాగుండే. అంటే స్టోరీ ఇంకా ఎస్టాబ్లిష్ చేయాలి. నా క్యారెక్టర్ని ఎట్లా చూపించాడు బాగా, స్టోరీ కూడా అంతే బాగా చూపించింది, ఇంకా బాగుంది. ఎక్కడికో వెళ్ళిపోయింది సినిమా అనిపిస్తుంది. అంటే ఇండియన్ త్రీలో ఇంక చూపిద్దామని అనుకున్నాడేమో ఆయన, ఆయన మనకు తెలియదు. కానీ ఇండియన్ త్రీ అయితే ఇంకా పగిలిపోదని చెప్తున్నా. అయితే indian 2 ఇండియన్ వన్ కన్నా ఇండియన్ త్రీ బాగుంటుంది నాకు అనిపిస్తుంది.
అంటే చాలా మంది నెగిటివ్ చేస్తున్నారు, దీనివల్ల నెక్స్ట్ శంకర్ గారు తీయబోయే రామ్ చరణ్ సినిమా కూడా ఇలాగే ఉండబోతుందని చెప్పేసి అన్నారు. దాని గురించి ఏం చెప్తారు?
నథింగ్ నథింగ్ బ్రో, అలా అనుకోవడం తప్పు. ఇప్పుడు ఏ డైరెక్టర్కైనా అర్థమవుతుందా, ఒక ఫ్లాపు ఇట్టు ఫ్లాపు ఇట్టు ఉంటుంటాయి. ఉందా ఒక సినిమా ఫ్లాప్ అయినా
ఇప్పుడు నెక్స్ట్ శంకర్ గారి రామ్ చరణ్ వస్తుంది సినిమా, దాని మీద మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి?
ఎక్స్పెక్ట్ అయితే ఒక ఐదు వేల రీచ్ ఉన్నాయని నాకైతే అనిపించింది. ఎందుకంటే రామ్ చరణ్ గారు కొట్టే బద్దలు రికార్డ్ అయిపోతాయి చెప్తున్నా. అయితే రామ్ చరణ్ మెగా ఫ్యామిలీ చెప్తున్నా కదా, మెగా ఫ్యామిలీలో ఆయన ఒక మార్క్ సెట్ చేశాడు. అంటే గ్లోబల్ స్థాయిలో ఎదిగిపోయాడు ఆయన. అయితే రామ్ చరణ్ సినిమాకి దీనికి సంబంధం ఏముంది అసలు? First of all number one point, దానికి దీనికి సంబంధం లేదు. నంబర్ దానికి దీనికి సంబంధమే లేదు. ఎందుకంటే ఆయన తీయచ్చు, కాకపోతే అర్థమవుతుందా, ఆయన తీసినా ఆయన తీయకపోయినా అర్థమవుతుందా, రోబో తీశాడు, రోబో ఎక్కడో ఇట్టు, ఆ తర్వాత రోబో టూ అంత మాత్రమే ఆడింది అంటున్నా. జనము జనం చూసే విధానం బట్టి ఉంటుంది. కానీ
అంటే చాలా మంది నెగిటివ్గా మాట్లాడుతున్నారు, నచ్చని వాళ్ళు అది కూడా పోతుంది అంటున్నారు.
అది బ్రో యాంటీ ఫ్యాన్స్ ఉంటారు. ఇంకా నార్మల్ యాంటీ ఫ్యాన్స్ మన మీడియాలోనే యాంటీ ఫ్యాన్స్ ఉన్నారు చాలా మంది. ఆ తమ్లైన్ లేయడమే కానీ గేమ్ చిందరు ఇంకా ఫ్లాప్ అయిపోద్ది అది ఇది వేసుకుంటారు. దానికి మనం తల పట్టుకోకూడదు. కానీ యాంటీ ఫ్యాన్స్ ఓవరాల్ సినిమా బాగుంది బ్రో, గుడ్ సినిమా.
మీకైతే ఓవరాల్గా నచ్చింది.
స్టోరీ ఇంకా ఎస్టాబ్లిష్ అయ్యింటే బాగుందని చెప్తున్నాం కానీ ఎక్కడ నచ్చలేని చెప్పలే. అంత బాగా తీసాడు ఆ క్యారెక్టర్లే కానీ ఏదే కానీ నచ్చింది బ్రో నాకైతే.
Thank you thank you thank you.
Thank you.
Bharateeyudu two ఎలా ఉంది?
చాలా బాగుంది బ్రో. పార్ట్ వన్ కంపేర్ చేస్తే సూపర్గా ఉంది మూవీ. కమల్ హాసన్ యాక్టింగ్ అయితే నెక్స్ట్ లెవెల్ అసలు. ఆ, చాలా బాగుంది మూవీ. అండ్ సిద్ధార్థ్ యాక్టింగ్ అయితే అసలు అల్టిమేట్గా ఉంది మూవీ మూవీలోను. సో సూపర్గా ఉంది.
అంటే శంకర్ గారి సినిమాల్లో ఒక ప్రాపర్ మెసేజ్ ఉంటుంది. సో ఈ సినిమాలో మీకు ఆ మెసేజ్ ఏమి కనెక్ట్ అయింది?
హండ్రెడ్ పర్సెంట్ మెసేజ్ ఉంది. ప్రతి ఒక్క మూవీలో మంచి కంటెంట్ ఉంటుంది. అట్ టైం డైరెక్టర్ మంచి మెసేజ్ ఇస్తాడు శంకర్. సో అవినీతిపై మంచి మెసేజ్ ఇచ్చాడు అన్నమాట. సో సూపర్ ఉంది మూవీ.
బయట కొంచెం నెగిటివ్ టాక్ వినిపిస్తుంది, మీరేమంటారు దానికి? అంటే
బేసిక్గా బ్రో నెగిటివ్ అనేది ఎక్కడా లేదు, కంప్లీట్గా పాజిటివ్ మూవీ. సో ఎవరు ఎక్కడ లేక అనిపించలేదు, బాగుంది, ఎక్కడ బోర్ కొట్టలేదు.
లాగ్ అనిపించిందా మీకు?
సో ప్రతి సెకండ్ కూడా చాలా బాగుంది,
పార్ట్ త్రీ గురించి ఆ రెవల్యూషన్ క్లైమాక్స్లో ఎలా అనిపించింది?
బాగుంది. అంటే పార్ట్ త్రీ కోసం వెయిట్ చేసే వాళ్ళు ఇ- ఇది చూస్తే కనుక కంపల్సరీ ప్రతి ఒక్కరూ వెయిట్ చేస్తారు.
నెగిటివ్ చేసే వాళ్ళందరూ ఈ సినిమా ఎలా ఉందంటే రేపు గేమ్ చేంజర్ కూడా ఆ, దొబ్బ దొబ్బేస్తుంది అని చెప్పేసి అంటున్నారు. అది రామ్ చరణ్ గారితో చేస్తున్నారు, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
Bro hundred percent this movie is best and game changer అనేది హండ్రెడ్ పర్సెంట్ రికార్డ్ బ్రేక్ చేస్తుంది. ఎందుకంటే Ram Charan next.
Thank you thank you.
Thank you.